శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ప్రియ రామభక్తులారా, మనం గత ఎపిసోడ్లో రావణుడు మారువేషంలో వచ్చి సీతను అపహరించి తీసుకుపోయి లంకలో ఉంచడం, ఒక సంవత్సరంలోగా తనను స్వీకరించాలని చెప్పడం, లేనిచో ఆమెను అల్పాహారంగా భుజిస్తా అని అనడము, శ్రీరామచంద్రుడు లక్ష్మణునితో సీత రక్షణ భారం వదిలిపెట్టి ఎందుకు వచ్చావు, సీత లేకపోతే నేను జీవించజాలను అని పలకడం గురించి చెప్పుకున్నాం. శ్రీరాముడు లక్ష్మణునితో లక్ష్మణుడు క్రోధమునకు వశుడై సీత బాధలో అన్న మాటలు ఎందుకు పట్టించుకున్నాడని, అలా చేయడం వల్ల తన యొక్క ఆజ్ఞ లక్ష్మణుడు ధిక్కరించాడని అంటాడు. సీత లేకుండా తాను అయోధ్యకు తిరిగి వెళ్ళలేనని కూడా అంటాడు. రామలక్ష్మణులిద్దరూ సీత గురించి వెదకడం మొదలు పెడతారు. శ్రీరాముడు తన దుఃఖములో ప్రతి చెట్టును, మృగములను, నదులను, నదములను, ప్రకృతిలో ఉన్న అన్నిటినీ ఆమె గురించి అడుగుతాడు. ఆ సమయంలో వన్యమృగాలు ఆకాశం వైపు చూస్తూ దక్షిణ దిశ వైపు పరిగెడుతూ సీతను ఆకాశ మార్గాన దక్షిణ దిక్కుగా తీసుకువెళ్ళినట్లు ఆయనకు చెప్పే ప్రయత్నం చేశాయి. కానీ అది గమనించి అర్థం చేసుకునే స్థితిలో శ్రీరామచంద్రుడు లేడు. లక్ష్మణుడు అది అర్థం చేసుకొని తన అన్నతో దక్షిణ దిశగా సీతమ్మను ఆకాశ మార్గాన తీసుకువెళ్ళాడని, దక్షిణ దిశగా వెతుకుదాం అని చెప్తాడు. వారు ఆ విధంగా ఆమెను వెతుకుతుండగా మార్గంలో వారికి సీత ధరించిన పూలు, ఆమె పాదముద్రలు, ప్రక్కనే ఒక పెద్ద రాక్షసుని పాదముద్రలు కనపడతాయి. అది చూచి శ్రీరాముడు సీత అచట రాక్షసునితో పెనుగులాడిందని అంటాడు. అప్పుడు వారు ఆ ప్రదేశమంతా గాలిస్తారు. అప్పుడు వారికి విరిగిన ధనస్సు, బాణముల ములుకులు, ఆమె ధరించిన ఆభరణముల యొక్క మణులు, చిన్న చిన్న ముక్కలు కూడా కనపడతాయి. విరిగిన ఛత్రము, మరణించిన గాడిదలు, సారథి, మరణించిన ఇద్దరు చామర స్త్రీలు కూడా కనపడతారు. శ్రీరాముడు అది చూచి తాను నమ్మిన ధర్మం తనను కాపాడలేదని అంటాడు. అప్పుడు శ్రీరాముడు కోపోద్రిక్తుడై ప్రకృతిని అంతటినీ, మూడు లోకంలో ఉన్న ప్రాణికోటిని అంతటినీ తన బాణప్రయోగం చేత నశింపజేస్తాను అని చెప్తాడు. అప్పుడు లక్ష్మణుడు శ్రీరామునితో ఆయన మృదు స్వభావము కలిగినవాడని, ఇంద్రియ నిగ్రహము కలిగినవాడని, సర్వభూతములకు హితం కలిగించే పేరు ఉన్నవాడని, అటువంటి తాను కోపంతో మూడు లోకములను నాశనం చేయడం ఎంతవరకు సమంజసం అని ప్రశ్నిస్తాడు. చంద్రునికి చల్లని వెన్నెల ఎలాగో, సూర్యునికి తేజస్సు ఎలాగో, వాయువునకు కదలిక ఎలాగో, భూమికి ఓర్పు ఎలాగో, ఆయనకు యశస్సు కలిగినవాడు అని గొప్ప పేరు ఉందని, అంత పేరు కలిగినవాడు క్రోధమునకు లొంగిపోయి అది అంతా పోగొట్టుకుంటావా అని అడుగుతాడు.
సీతను అపహరించిన వాడు ఒక్కడే అని వాడిని శిక్షించడం మాని తాను దుఃఖంలో ప్రపంచం మొత్తాన్ని నాశనం చేయ పూనుకోవడం ఎంతవరకు సబబు అంటాడు. తామిద్దరం సీతను వెతుకుదామని తమ వంతు పురుష ప్రయత్నం చేసినా కూడా ఏమీ ప్రయోజనం కలగకపోతే అప్పుడు తాను అంతటినీ లయం చేసే ప్రయత్నం చేయ తలంచవచ్చునని చెప్తాడు. అప్పుడు మహాత్ములకు ప్రపంచంలో ఆపదలు రాలేదా? వారందరూ కూడా తనలాగే విచలితులైతే ప్రపంచం ఇప్పటి వరకు ఉండేదా అని ప్రశ్నిస్తాడు. శోకము కలిగినప్పుడు కదలిపోవడం ఎంతవరకు న్యాయం అని కూడా అడుగుతాడు. లక్ష్మణుడు అప్పుడు శ్రీరామునితో ఆయనకు అన్ని విషయములు తెలుసునని, ఆయన జ్ఞానమును కొంతసేపు మాయ కప్పివేసిందని, శ్రీరాముడు దేవతల వంటి పరాక్రమం కలిగినవాడని, తాను కోపాన్ని నిగ్రహించుకోవలసింది అని చెప్తాడు. అది విన్న శ్రీరాముడు లక్ష్మణునితో ఆయన చాలా మంచి మాట చెప్పాడని, తాను అలా కోపం తెచ్చుకోవడం ఎంతమాత్రం అభిలషణీయం కాదని, ఆయన చెప్పినట్లు వారిరువురూ కలిసి సీతాపహరణం చేసిన వాడిని వెదకే ప్రయత్నం చేయడమే సబబు అని అంగీకరిస్తాడు. తన తమ్ముడైన లక్ష్మణుడు తనను ఆ తప్పుల నుండి మరల్చినందుకు సంతోషిస్తాడు. అప్పుడు వారిద్దరూ కూడా సీతను వెతుకుతుంటారు. అప్పుడు వారికి గాయాల పాలైన జటాయువు కనిపిస్తాడు. అది చూచిన శ్రీరాముడు జటాయువే సీతను చంపి ఉంటాడని, ఆ రక్తపు మడుగునకు అదే కారణం అని అనుకొని ఆయన మీద ఒక బాణం వేయాలని అనుకుంటాడు. అది చూచిన జటాయువు ఆయనతో ఒక రాక్షసుడు సీతను ఆకాశ మార్గాన దక్షిణ దిశగా తీసుకువెళ్తుండగా తాను వాడిని నిగ్రహించే ప్రయత్నం చేయగా వాడు తనను ఈ విధంగా గాయపరిచాడని, మరల శ్రీరాముడు కూడా అదే పని చేయవద్దని గొంతు పెగిల్చుకొని అతి కష్టంగా చెప్తాడు. అది విన్న శ్రీరాముడు వెంటనే ధనస్సును వదలి పరుగు పరుగున ఆయన వద్దకు వెళ్ళి ఆయనను కౌగిలించుకొని దుఃఖిస్తాడు. ఆ దుఃఖంలో శ్రీరాముడు లక్ష్మణునితో తనకు రావలసిన రాజ్యం పోయిందని, అడవికి వెళ్ళమని అన్నారని, సీత ఏమైందో తెలియదని, తండ్రి చనిపోయాడని, తనకున్న దరిద్రం అగ్నిహోత్రుని కూడా కాల్చివేస్తుంది అంటాడు. అప్పుడు జటాయువు తనకు రావణునికి జరిగిన యుద్ధం గురించి చెప్పి ఆ విషయము శ్రీరామునికి తెలపడం కొరకే తాను బ్రతికి ఉన్నానని చెప్తాడు. జటాయువు రావణుడు విందము అనే ముహూర్తంలో సీతను అపహరించాడని, అందువల్ల శ్రీరామునికి తన భార్య దొరుకుతుందని, రావణుడు నశించిపోతాడని చెప్తాడు. విశ్రవసో బ్రహ్మ కుమారుడు కుబేరుని తమ్ముడైన రావణుడు ఆయన భార్యను అపహరించాడని చెప్పి జటాయువు ప్రాణం విడుస్తాడు. అది చూచి వారిరువురూ చాలా దుఃఖిస్తారు. శ్రీరాముడు జటాయువునకు అంత్యేష్టి సంస్కారం జరుపుతాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు జటాయువుకు ఉత్తమ లోక ప్రాప్తి కలుగుతుందని చెప్తాడు. సత్యధర్మ నిరతుడైన శ్రీరామునికి అది సాధ్యమైంది. అప్పుడు రామలక్ష్మణులిద్దరూ జటాయువుకు పిండ ప్రదానం చేసి జలతర్పణం విడుస్తారు. ఆ తర్వాత వారిద్దరూ సీతాన్వేషణ కొనసాగిస్తారు. వారు అప్పుడు క్రౌంచారణ్యంలో ప్రవేశిస్తారు.
ఆ అరణ్యం నుండి 3 క్రోసుల దూరం ప్రయాణించి మతంగి మహర్షి ఆశ్రమమునకు క్రౌంచారణ్యమునకు మధ్య ఉన్న ఒక వనంలో ప్రవేశిస్తారు. అచట రామలక్ష్మణులకు ఒక గుహ కనబడుతుంది. చాలా చీకటిగా ఉంటుంది. ఆ గుహ ముందు వారికి భయంకరమైన ఒక రాక్షసి కనబడుతుంది. దానిని చూసిన బలహీనులు భయకంపితులవుతారు. ఆ రాక్షసి పేరు అయోముఖి. దానికి పెద్ద కడుపు, పెద్ద కూరలు, చర్మము బహుమందంగా ఉంటుంది. అది దొరికిన ప్రాణులను చంపి తింటుంది. ఆమె జుత్తు విరబోసుకుని ఉంటుంది. ఆమె లక్ష్మణుని చూచి తనను భార్యగా స్వీకరించి ఆనందం అనుభవించమని చెప్తుంది. అలా అచట ఆయన పట్టుకుంటుంది. అప్పుడు లక్ష్మణుడు ఆమె ముక్కు చెవులు కోస్తాడు. ఆ రాక్షసి ఏడుస్తూ అడవిలోనికి పారిపోతుంది. అప్పుడు లక్ష్మణుడు ప్రాంజలి ఘటించి అన్నగారైన శ్రీరామునితో తన ఎడమ భుజం అదురుతుందని, మనసు ఆందోళనగా ఉందని, ఏదో గొప్ప ఆపద రాబోతున్నది అన్న భావన కలుగుతుందని చెప్తాడు. వంచులకము అనే పక్షి కూస్తుందని, అది కూస్తే వెంటనే యుద్ధం వస్తుందని, ఆ యుద్ధంలో తాము విజయం సాధిస్తామని అంటుండగానే అంతరిక్షం వరకు వినపడే ఒక పెద్ద శబ్దం వినబడుతుంది. ఆ శబ్దమునకు సామాన్యులైతే మరణించేవారు. అప్పుడు వారికి ఒక పెద్ద ఆకారం కనపడుతుంది. ఆ ఆకారానికి తల లేదు, పొట్ట దగ్గర ఒక ముఖం ఉంది, దానికి కంఠం లేదు, దానికి కాళ్ళు కూడా లేవు. ఛాతీ మీద లలాటం ఉంది, దాని క్రింద ఒక పెద్ద కన్ను ఉంది, దానిపై ఒక పెద్ద రెప్ప ఉంది, పొట్ట భాగంలో ఒక పెద్ద నోరు ఉంది, దానికి యోజనం దూరం చేరగలిగిన చేతులున్నాయి. దానికి ఉన్న కంటితో చాలా దూరం చూడగలదు. అది తన చేతులతో జంతువులను పట్టుకొని ఈడ్చి తన నోట వేసుకొని తింటుంది. అది రామలక్ష్మణులను పట్టుకుంటుంది, వారిని తన నోటిలో వేసుకునే ప్రయత్నం చేస్తుంది. అప్పుడు లక్ష్మణుడు రామునితో అది కదలలేదు కనుక తాము దానిని చంపకూడదు అంటాడు. లక్ష్మణుడు ఆ సమయంలో ఆ ఆకారానికి ఉన్న చేతులను నరికివేస్తే సరిపోతుందని చెప్తాడు. అప్పుడు శ్రీరాముడు దాని కుడి చేతిని, ఎడమ చేతిని లక్ష్మణుడు నరికివేస్తారు. అది చూచి ఆ ఆకారం చాలా సంతోషించి మీరెవరని అడుగుతుంది. అప్పుడు వారు ఇక్ష్వాకు వంశస్థులమని, తన అన్నగారు శ్రీరాముడని, తాను లక్ష్మణుడనని, వారిద్దరూ కూడా తమ వదినగారైన సీతను ఒక రాక్షసుడు అపహరించాడని, వాడిని వెదికే ప్రయత్నంలో ఉన్నామని చెప్తాడు. లక్ష్మణుడు అప్పుడు ఆయన ఎవరని, ఎందుకు అడవిలో ఉన్నారని ప్రశ్నిస్తాడు. దానికి ఆ ఆకారం తాను ఒకప్పుడు మూడు లోకముల్లోనే అందగాడినని, సూర్య తేజస్సు కలిగిన వాడినని, తాను కామరూపినని, అంటే తలుచుకున్న రూపం ధరించగలిగిన శక్తి కలవాడిని అని, తాను భయంకర రూపములను ధరించి హఠాత్తుగా కనబడి ప్రాణులను భయభీతులను చేసేవాడినని చెప్పాడు. రామభక్తులకు మనవి, తప్పకుండా ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు కనుక వీడియో లైక్ చేస్తే, కామెంట్ చేస్తే వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది. రామకథ విస్తరించడంలో మీరు కాస్త భాగం పంచుకుంటారు.
మిగిలిన పారాయణం 23వ ఎపిసోడ్లో చేద్దాం.
తప్పకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.